ఒక నది. దాని మీద ఒక చిన్న వంతెన. ఒకరోజు ఆ వంతెన మీద రెండు మేకలు ఎదురెదురుగా వస్తున్నాయి. ఆ వంతెన మీద ఒకే ఒక మేక పోగలదు. "నువ్వు వెనక్కి వెళ్లవా!" అంది మరొక మేక. "ఎందుకూ? నువ్వే వెళ్లు వెనక్కి" అంది ఇంకో మేక. "ఎందుకంటే నీ కొమ్ముల కంటే నా కొమ్ములు పొడుగు జాస్తి. కుమ్మానంటే...." అంది ఒక మేక. వంతెన ఇరుకుగా ఉంది కదా, మనం ఇద్దరం కుమ్ములాట మొదలు పెడితే నదిలో పడి మునిగి చస్తాం. నేను కాసేపు పడుకుంటా. నా మీద ఎక్కి నీ దారిన నువ్వు పో, నా దారిన నేను పోతా. ఎందుకు పుట్టి పుణ్యానికి చావడం! అంది ఆ రెండిటిలో తెలివైంది మేక. ఇలాంటి తెలివైన మేకను శత్రువు చేసుకోవడం కంటే మిత్రురాలిగా చేసుకుంటే ఆపదలొచ్చినప్పుడు కాపాడుతుంది అని దానితో స్నేహం చేసింది ఇంకొక మేక.